వాళ్ళకి ఏది కావాలో అది కనుక్కొని వడ్డించేస్తున్నాము. ప్రేయర్ చేసి తినడం స్టార్ట్ చేశారు వాళ్ళందరూ. క్రెడిట్ మన యూట్యూబ్, ఇన్స్టా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెందుతుంది. ఇలాగే మీరు మమ్మల్ని సపోర్ట్ చేసి ఇలాంటి పనులు మేము ఇంకెన్నో చేస్తాము. ఫుడ్ చాలా బాగుంది అని చెప్తున్నారు అందరూ. మీ ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయ్యి తొందరగా గ్రో అప్ కావాలని అందరూ బ్లెస్ చేశారు. ఇక్కడ పాయసం, వడియాలు, చారు, రైస్ అందరూ తలా ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కటి వడ్డించేస్తున్నారు అందరూ. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్తుంటే చాలా బాధగా అనిపించింది. కనీసం చూడ్డానికి కూడా రారంట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం. చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోని కట్టుకున్న వంతెనేమయింది, ఇంతలోనే వాన తాగినట్టు.